హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న మన తోటలో ఉన్నటువంటి మిరపకాయ మొక్క, ఈ మొక్క చాలా గుబురుగా చాలా పెద్దదిగా వచ్చేసింది. ఇది పాత మొక్కే, మన ఈ తోటలో ఒక టూ వన్ ఇయర్ నుంచి అయితే ఉంటుంది. ఇది సెకండ్ ఇయర్ రన్ అవుతూ ఉంది. ఇది మనకి ఎప్పుడు మిరపకాయలు అయితే చాలా ఎక్కువగానే ఇస్తూ ఉంటుంది. ఈసారి కూడా చాలా ఎక్కువగా వచ్చేసింది అనమాట. అంతే మోతాదులో ఈ మొక్క చాలా ఎక్కువగా కాయలను అయితే ఇచ్చేస్తూ ఉందన్నమాట. గ్రీన్ కలర్లో కాయలు ఉన్నప్పుడైతే మనకి కాయలు మనకి లభించలేదు, కానీ అంటే లభించలేదు అంటే ఉన్నట్టు తెలియలేదు. కానీ ఇప్పుడు రెడ్ కలర్లోకి మారిన తర్వాత ఈ మొక్కకి ఇన్ని కాయలు ఉన్నాయా అనిపించేస్తుంది ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉన్నాయి కాయలు అయితే. ఈ కాయలు తేజ మిరపకాయలు. ఈ మిరపకాయలు అయితే చాలా ఘాటు ఎక్కువగా ఉంటాయి. ఇవి పండు వండినాయి అన్నమాట పూర్తిగా. ఇంకొక వన్ వీక్ అలా ఉంచేసి తెంపేసి ఎండబెట్టేసుకుంటే మనం మిరపకాయలలో వేసేసి పట్టించుకోవడానికి అయితే పనికి వస్తూ ఉంటాయి. కానీ నేను అందుకోసం అయితే తెంపట్లేదు. మామూలుగా మనం చట్నీస్లో వాడుకోవడం కోసం అని చెప్పేసి, వంట చేయడం కోసం అని చెప్పేసి దీన్ని వీటిని పోపులో కనుక వేసుకోవడానికి అయితే ఉపయోగపడతాయి అని చెప్పేసి పండు వండిన కాయలన్నింటినీ హార్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మన చెట్టులో ఉన్నటువంటి ఎన్ని కాయలు అయితే పండు పండినాయో అన్ని కాయలు అయితే ఇప్పుడైతే తెంపేస్తూ ఉన్నాను. ఇంకో టూ డేస్లో మరీ ఇంకా ఎక్కువగా కాయలు అయితే పండు పండే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ మిరపకాయలు చూశారు కదా, మనకి గిన్నె నిండా రావాలని అనుకుంటూ తెంపుతూ ఉన్నాను అనమాట. చాలా ఎక్కువగా వస్తున్నాయి. కానీ మళ్ళీ అన్నీ తెంపి ఘాటుకు మనం ఎక్కువగా వాడకపోతే అవి వాడిపోతూ ఉంటాయి కదా, అందుకని మనం తక్కువ మోతాదులోనే తెంపుకుంటే మంచిది. ఇవన్నిటిని మనం పండ్ల పచ్చడి కూడా చేసుకోవచ్చు, కానీ ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఈ ఘాటును మనం తినలేము. ఘాటు మనకి తక్కువగా ఉండాలంటే చింతపండు ఎక్కువగా యూజ్ చేసి మనం చట్నీ చేసుకోవచ్చు. దానికి బదులుగా మనం పల్లీ చట్నీలోను, గోంగూర చట్నీలోను, ఇలా అన్నిటిలోను, తాలింపులోను, ఇలా లెమన్ రైస్లోను ఒక్కొక్క మిర్చి ఒక్కొక్క మిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కటి వేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది అనమాట. వేరే మిరపకాయలు మనం పది వాడే దగ్గర ఇవి ఒక ఐదు వాడితే సరిపోతుంది. అలా ఈ మిరపకాయలు అయితే నేనైతే వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు గ్రీనిష్గా ఉన్నప్పుడు మాత్రం తెంపుతూ ఉంటాను. కానీ ఈసారి లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి రెడ్గా మారిన తర్వాత తెంపాల్సి వచ్చేసింది అనమాట. ఇంకా రెడ్గా కూడా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వేరే కాయలు కూడా. కానీ ప్రజెంట్ అయితే మనకి ఈ కాయలు అయితే చాలు. ఇప్పుడు ఈ పక్కన చూస్తున్నారు కదా, ఈ మొక్క మనకి కొత్తగా వచ్చేసింది. అంటే ఈ మొక్కలో కొత్తగా ఒక కాయ అయితే వచ్చేసింది అనమాట. ఇంతకుముందు మనకి వేరే మొక్కలు ఉండేది. ఈ మొక్క ఇప్పుడే కాయకైతే వచ్చేసింది. ఇది కాసిన ఫస్ట్ కాయ అనమాట మీరు చూసింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మన తోటలో మనకు వచ్చేసిన ఫస్ట్ కాయ. ఆ కాయ అంతేకాకుండా ఇప్పుడు మనం వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మొక్క చూడండి, ఈ మొక్క కూడా ఫస్ట్ కాతే. ఈ మొక్కకైతే ఒకే టైంలో మూడు కాయలు అయితే వచ్చాయి. మూడు కాయలు సేమ్ ఒకేలాగా నిగనిగలాడుతూ ఉన్నాయన్నమాట. చాలా పెద్దదిగానే పొడుగు సైజు అయితే వచ్చేసినాయి. ఫస్ట్ సారి మనకి మంచిగా కాయ వచ్చేసింది. ఇంకొక టూ త్రీ టైమ్స్ తర్వాత ఇంకా ఎక్కువగా కాయలు వచ్చేస్తాయి. అప్పటికల్లా చెట్టు కూడా ముదురుతుంటుంది కదా, కొమ్మలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి మనకి ఎక్కువ ఎక్కువ కాయలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ చెట్టు కాకుండా దీని పక్కన ఇంకా వేరే చెట్లు కూడా ఉన్నాయి. ఈ కాయలు చూడండి ఎంత గ్రీనిష్గా నిగనిగలాడుతున్నాయి కదా. మూడు కాయలు అయితే వచ్చేసినాయి ఈ చెట్టుకి. ఈ చెట్టు కాక దీని పక్కన కూడా వేరే మొక్కలు అయితే ఉన్నాయి. ఆ మొక్కలకు కూడా ఇప్పుడు ఇప్పుడే పువ్వులు వచ్చేసి పిందెలు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఇది మాత్రమే ప్రజెంట్ మూడు కాయలు అయితే కాసింది. మిగిలినవన్నీ పువ్వులు వచ్చేస్తున్నాయి. అంటే కాతకి సిద్ధంగా ఉన్నాయన్నమాట.